తో కలకలం సృష్టించిన దొంగల్లో ఒకరిని అరెస్ట్ చేశారు. యూపీకి చెందిన ధర్మేంద్ర సెప్టెంబర్ 15న ప్లాన్ వేసుకుని తన గ్యాంగ్తో 17న విశాఖ వచ్చాడు. వెంటనే 2 బైక్లు చోరీ చేసి వాటితో సిటీలో 7 చోట్ల గొలుసు దొంగతనాలకు పాల్పడ్డాడు. రాత్రికి రాత్రే ట్రైన్లో వెళ్లిపోయారు. వీరంతా బెవేరియా గ్యాంగ్ కు చెందినవారు. వీరి అరెస్ట్ సినీ ఫక్కీతో జరిగిందని క్రైమ్ డీసీపీ లతా మాధురి మీడియాకు తెలియజేశారు.
బవరియా గ్యాంగ్ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన స్నాచర్స్, రాబరీస్, చాలా రకాల అఫెన్సెస్లో ఉన్న, చాలా సెన్సేషనల్ కేసెస్లో ఉన్న బవేరియా గ్యాంగ్ని వైజాగ్ సిటీ పోలీస్ అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు సెప్టెంబర్ 17వ తారీఖున సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ చేశారు వైజాగ్ సిటీలో. 7 స్నాచింగ్స్, 2 బైక్ అఫెన్సులు కూడా చేసి అది ఒక సెన్సేషన్ లాగా అయ్యింది వైజాగ్ సిటీలో. సో ఇమీడియట్గా వైజాగ్ క్రైమ్ పోలీస్ వీళ్ళని విత్ ఇన్ వన్ డే 24 అవర్స్లో వీళ్ళు ఎవరనేది ఐడెంటిఫై చేశారు. అట్లాగే ఈ gang, particular gang other state gang అని తెలుసుకొని వాళ్ళని ఫాలో అవడం జరిగింది. మా team Vizag city crime team, Kancharapalem inspector గారు and Kancharapalem SI and one town SI, వీళ్ళందరి టీం కూడా ఉత్తరప్రదేశ్ కూడా వెళ్ళడం జరిగింది. బవారియా గ్యాంగ్ మెంబర్స్ని అందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని అందులో మెయిన్ బ్రెయిన్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఈరోజు మీ ముందు ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇతన్ని అరెస్ట్ చేశాము. ఇతని టీంలో, ఈ గ్యాంగ్లోని ఇంకా ముగ్గురు ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలోనే మేము పట్టుకుంటాము. వీళ్ళు మొత్తంగా వైజాగ్ సిటీలో 7 స్నాచింగ్స్ చేశారు. ఫస్ట్ ఇనీషియల్గా 15వ తారీఖున వీళ్ళు వైజాగ్ రావడానికి ప్లాన్ వేసుకోవడం జరిగింది. 17వ తారీఖున అంటే 17th సిటీకి రావడం, ఇనీషియల్గా 2 బైకులు, ఒకటి ఎంఆర్పేట లిమిట్స్లో, ఒక